మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని శ్రీ కాశీ విశాలాక్షి సహిత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం నందు సోమవారం సాయంత్రం ఉయ్యాలోత్సవం, పల్లకి సేవ నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు కైపా ద్వారకానాథ్ శర్మ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం 7 గంటలకు శివ భక్తాదుల మధ్య ఉయ్యాలోత్సవంతో పాటు పల్లకి సేవ వంటి కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవేవ వేనాతి భవేవ వస్వమాం భవోద్భవాయ నమః.
పల్లకి సేవ ఉత్సవానికి ఉభయ సేవకర్తలుగా శ్రీ ఓబుల దేవరా మురళి, వీరి ధర్మపత్ని శ్రీదేవి కుటుంబ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ.
పట్టణంలోని అమ్మవారి స్వామివారి భక్తులందరూ ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆలయ నిర్వాహకులు కోరారు. ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయడానికి దేవాలయ శివ భక్తాదులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంత ప్రతిష్టతే సోత్ర జహోతి విష్ణవే స్వాహ అగ్నాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహీతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంత ప్రతిష్టతే సోత్ర జహోతి విష్ణవే స్వాహ అగ్నాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహీతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.